సత్తుపల్లి పట్టణంలోని మసీద్ రోడ్ నాలుగో వార్డులో ఈ రోజు అంగరంగ వైభవంగా ఆరు మంది లబ్ధిదారుల ఇందిరమ్మ ఇళ్ల గృహ ప్రవేశాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సత్తుపల్లి ఎమ్మెల్యే రాగమయి దయానంద్ గారు కొత్త గృహాలలో అడుగుపెట్టిన కుటుంబాలకు ఆశీర్వచనాలు అందించారు. పేద ప్రజలకు సురక్షిత గృహాలు అందించడంలో కీలక పాత్ర పోషించినందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు గారికి ఎమ్మెల్యే దయానంద్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
హల్లెలూయా, హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.